ఈరోజు వీడియోలో కళ్ళు ఉప్పుతో ఈ పరిహారం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. కళ్ళు ఉప్పుతో చేసే పరిహారాలు తప్పక నెరవేరుతాయని తంత్రశాస్త్రం చెబుతుంది. తంత్రశాస్త్రంలో వశీకరణం అనేది కూడా ఒక భాగం. ఒక వ్యక్తిని మన మాట వినేలా, ఒకరు వ్యక్తి మనం చేసే పనిని, మనం చెప్పే పనిని సరిగ్గా చేయడం, ఒక వ్యక్తితో మనకి ప్రేమానురాగాలు లభించడానికి మనం చేసే ప్రయత్నంలో ఒకటి వశీకరణం. వశీకరణం అంటే కొందరు అనుకుంటారు ఇది చెడుగా ఆలోచిస్తారు, కానీ వశీకరణంలో కొన్ని మంచివి కూడా ఉంటాయి. ఒకరి గురించి, ఒక వ్యక్తి గురించి ఆలోచించడంలో మనం చాలా రకరకాలుగా ఆలోచిస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా ఆ బంధం అనేది సరిగ్గా నిలబడదు. ఎందుకంటే వారి మధ్యలో అన్యోన్యత లేకపోవడం. అదే ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యతగా ప్రేమగా కలిసి ఉంటే మన జీవితం అనేది చాలా బాగా ఉంటుంది. ఒకరిపై మనకు ఎప్పుడు కోపం, ద్వేషం అనేది ఉండకూడదు. మనం ఎదుటి వారిలో చూడాల్సింది ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఇవే మనం కోరుకుంటాము. అలాంటి వ్యక్తులను మన జీవిత భాగ్య భాగస్వామిలో ఒకరిగా భావించే అలాంటి వ్యక్తులు మనం ప్రేమించి మోసపోయిన, ప్రేమలో మన మనం ప్రేమించిన వాళ్ళు మనకు దొరకకుండా దూరమైన వారిని మనం మాట వినేలా చేసుకోవడం, మనం వా ప్రేమించిన వారికి మనం దక్కకపోవడం, వారు మన మాట వినేలా చేసుకోవడం, భర్త భార్య అన్యోన్యత కోసం వారికి కలిగే ప్రతి ఒక్క పనిలో విజయం కోసం ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారంలో సాల్ట్ను అస్సలు ఉపయోగించకూడదు, కళ్ళు ఉప్పును మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాం. ప్లీజ్ మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, చేతిలో కొద్దిగా ఉప్పును తీసుకొని ఈ చిన్న మంత్రం చెబితే చాలు, ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల్లో మీ వశీకరణం అవ్వడం కా ఖాయం. ఈరోజు విష వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల్లో మీ వశం అవ్వాల్సిందే. ఈ వశ ఈ వశీకరణం అనేది భార్య భర్తపై చేయవచ్చు. మీరు ఎవరైనా ఎక్కువగా ఎవరినైతే ఇష్టపడతారో వారిపై మీరు ఈ పరిహారం అనేది చేయవచ్చు. ఈ వశీకరణం చేయడం ద్వారా వారిపై మీకున్న ప్రేమ ఆప్యాయత అనేది కనిపించాలి కప్ప తప్ప ఒకరిపై మీకున్న ద్వేషం అనేది కనిపించకూడదు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది వశీకరణం అనగానే ఏదో ఏదో చెడుగా ఆలోచిస్తారు. కానీ వశీకరణంలో మంచి ప్రయత్నాల కోసం మాత్రమే చేయొచ్చు. అలానే మన శాస్త్రాల్లో, మన తంత్రశాస్త్రాల్లో కూడా ఉంది. మన పెద్దలు చెప్పిన తంత్రశాస్త్రంలో కూడా వశీకరణం అనేది ఉంది. వశీకరణం అంటే ఏంటి? వశీకరణం అంటే ఒక వ్యక్తిని మన మాట వినేలా మార్చుకునే పద్ధతి. ఈ వశీకరణం ఒక రకంగా చెప్పాలి అంటే తాంత్రిక పద్ధతిగా అని కూడా చెప్తారు. సాధారణంగా కొందరు ఈ వశీకరణం అనేది మంత్రాలు జపించడం అలాగా చేస్తారు. కానీ ఇలా చేసే సమయంలో మనం మాంసం తినకుండా, ఆహారం నీచు తినకుండా, మన మనసు మన మనసు ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండి ఈ పరిహారం అనేది చేయాలి. మనం చేసే పనిలో నిర నిరాక్షత కాకుండా మనం చేసే పనిలో మనకు భక్తి భావన అనేది కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పని చేసినా మనకు అందులో మంచి ఫలితం అనేది కలుగుతుంది. మంత్రాలను ఎవరూ కూడా చిన్న చూపు చేయకూడదు. మంత్రాలు అంటే అదో శక్తి. ఆ శక్తిని మనం ఉపయోగించుకోవాలి. ఆ మంత్రాలు జపించడం ద్వారా మనలో ఉన్న నెగిటివ్, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది వెళ్ళడం, మన ఇంట్లోకి పాజిటివ్నెస్ రావడం, ఇలాంటి ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప శక్తివంతమైన మంత్రాలు ఉంటాయి. అలాంటి మంత్రాలను మనం ఎప్పుడూ చిన్నగా చూడకూడదు. అలాగే మనం ఎవరినైతే మన అదుపులో ఉండాలి అనుకుంటున్నామో, మనం వశీకరణం చేసుకోవాలి అనుకుంటున్నామో, ఆ వ్యక్తి మనం మనపై కూడా అలానే ఉందా లేదా, మనం చేస్తే ఉండగలుగుతాడా అన్నది ప్రతి ఒక్కటి ఆలోచించి చేయాలి. ఇలాంటి పనులు ఎప్పుడూ చెడుగా అస్సలు ఆలోచించకూడదు. మంచి ప మంచి పనులకు మాత్రమే ఇలాంటి పరిహారాలు చేయాలి.
ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే విధంగా, ఎదుటివారి జీవితాలతో ఆడుకునే విధంగా అస్సలు చేయకూడదు. కేవలం మన దాంపత్యం, మన ప్రేమించిన వారు, మనం అనుకున్నది జరగడానికి, మన చెప్పిన మాట మన భర్తలు వినాలి, నేను చెప్పిన మాట నాకు ఇష్టమైన వ్యక్తి వినాలి అనుకునేవారు మాత్రమే చేయండి. ఇంట్లో వారికి ఇబ్బంది కలిగించేలా అస్సలు చేయకూడదు. మరి ఈ పరిహారాన్ని మీరు ఆదివారం చేయాలి అనుకున్న ఈ పరిహారం ఎలాంటి సమయాల్లో చేయాలి అనేది ఇవి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది పౌర్ణమి, మంగళవారం, బుధవారం, ఆదివారం రోజు చేసుకోవచ్చు. మీకు వీలున్నట్టుగా మీరు చేసుకోవచ్చు. మీరు ఈ పరిహారాన్ని ఆదివారం చేసుకున్న చేసుకోవాలి అనుకుంటే ఆదివారం సాయంత్రం సూర్యాస్తమం తర్వాత సూర్యాస్తమం తర్వాతనే ఎలాంటి పరిహారాలన్నా చేయాలి. సూర్యాస్తమానికి ముందు చేసిన పరిహారాలు ఈ ప ఇలాంటి పరిహారాలు చేయడం ద్వారా మీకు ఫలితం అనేది కనిపించదు. సూర్యాస్తమం తర్వాతనే మీరు ఈ ఇలాంటి పరిహారాలు చేయాలి. అప్పుడే మీకు ఫలితం అనేది లభిస్తుంది. సూర్యాస్తమం తర్వాత ఆదివారం రోజు మీరు చేయవలసిన పని, మీరు ఈ పరిహారం చేయాలి అనుకుంటే ముందుగా మీకు ఒక ఎర్రని వస్త్రం తీసుకోవాలి. అలాగే కళ్ళ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు అని కూడా అంటారు. ఆ రాళ్ళ ఉప్పును కూడా తీసుకోవాలి. ఆ రెండింటిని తీసుకొని ఎవరూ లేని ఓ ప్లేస్కి వెళ్ళి, అంటే అక్కడ మనకి ఎవరూ కూడా డిస్టర్బ్ చేయకుండా ఏకా ఏకాగ్రతగా మనం పని చేసుకునే విధంగా ఉన్న ప్లేస్కి వెళ్ళి అక్కడ ఆ ఎర్రని వస్త్రం తీసుకొని మన చేతిలో కళ్ళ ఉప్పును పెట్టుకోవాలి. ఆ సమయంలో మన మన మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాలు ఉండకూడదు. భక్తి భావనతో చేయాలి. ఇదే కాదు, ఏ పని చేసినా భక్తి భావనతో చేసినప్పుడు మాత్రమే మనం విజయం అనేది సాధిస్తాం. ఆ కళ్ళ ఉప్పు చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో తెలుసుకుందాం. ఆ మంత్రం ఏమిటంటే, ఓం భగవతే భాగం భాగిదేవి ప్రేమాయే వశీకరణం వశం స్వాహ అనే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే చాలు. ఇలా చేస్తే మీకు చాలా మంచి ఫలితం అనేది చేకూరుతుందని చెప్పవచ్చు. దీనితో పాటు ఏంటంటే మీరు ఈ వశీకరణం చేసిన తరువాత మీ చేతులు కాళ్ళు చక్కగా కడుక్కోవాలి. ఆ ఎర్ర ఆ ఎర్ర బట్టలో ఉప్పును వేసి మూ గట్టిగా మూట కట్టాలి. గట్టిగా మూట కట్టి ఆ మూటను ఓ పచ్చని చెట్టు మొదట్లో పెట్టాలి. లేకపోతే అలా వీలు కాకపోతే ఆ కళ్ళ ఉప్పును తీసుకొని ఎవరినైతే మీ మాట వినేలా మీరు వశీకరణం చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి రోజు కొంచెం ఆహారంలో ఇవ్వాలి. అలా ఇవ్వడం ద్వారా మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు వారు మీ మాటను వింటారు. ఇలా చేయడం ఇష్టం లేని వారు ఎర్రని వస్త్రంలో మూట కట్టి ఆ వస్త్రాన్ని చెట్టు మొదట్లో పెట్టాలి. పచ్చని చెట్టు మొదట్లో పెట్టాలి. ఇలా పెట్టిన తరువాత ఇరవై నాలుగు గంటల్లో మీకు ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. ఇలా పరిహారం చేసిన తరువాత ఎవరితో మనం ఇలా విషయం చెప్పుకోకూడదు. ఎందుకంటే మనం చేసే పని మనకు మంచి జరిగిన తరువాత మనం ఎవరికన్నా ఎక్కడ కూడా చెప్పకూడదు. ఎందుకంటే మనం చేసే పరిహారం మనకి మంచి ఫలి ఫలితం లభించాలి అని కోరుకోవాలి. అంతేకాని ఎవరికి ఇలా చెప్పుకోకూడదు. ఈ పరిహారంలో సాల్ట్ను అస్సలు ఉపయోగించకూడదు. కేవలం కళ్ళ ఉప్పును మాత్రమే ఉపయోగించండి. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది పొందుతారు. మీరు చేసే పనిలో మంచి కోరుకుంటే చాలు, ఎలాంటి చెడు ఉద్దేశాలు లేకుంటే చాలు, మీరు కోరుకున్నది జరుగుతుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలి అనుకుంటే ప్లీజ్ మా ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.